Welcome to Jana News. నేను మీ రచిత.
క్రిస్మస్ పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్ లో RK పురం డివిజన్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు ప్రేమ విందు ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రసంగికులుగా దైవజనులు ఐజాక్ పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందజేశారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు చిలుకా ఉపేందర్ రెడ్డి పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రైస్తవుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. యేసుక్రీస్తు దయవల్ల ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు క్రైస్తవులందరికీ అందేలా తన వంతుగా కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు చిలుక ఉపేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు pastor B Jayaraju, general secretary pastor Sanjeev Kumar, pastor Sailu, brother Samson, pastor Kumar, pastor Amrit, pastor Maruti, pastor Anand, pastor Abrahamson, pastor Yesappa, pastor Papaiah, pastor Deenakumari, youth అధ్యక్షులు ప్రవీణ్ కుమార్, ఉపాధ్యక్షులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి తెలంగాణ గవర్నమెంట్ మరి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మిగిలిన డిప్యూటీ సీఎం గారికి, మంత్రులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహించట్లో ప్రభుత్వముగా మీరు ఇస్తున్న సహకారాన్ని బట్టి ప్రభువు మీ మిమ్మల్ని, మీ యొక్క ప్రభుత్వాన్ని ఎల్లకాలం దీవించలాగన పాస్టర్లందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము, చేస్తారు కూడా భవిష్యత్తులో. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా జరగాలని ఆశిస్తున్నాము. అలాగే క్రైస్తవులకు ఏదైతే అవసరమై ఉన్నాయో అన్ని విషయాల్లో కూడా మీరు ఇంకా సహకారం అందించవలసిందిగా ప్రభువుని బట్టి వేడుకుంటున్నాము. మరి ఇటు కార్యక్రమంలో ఆర్కేపురం డివిజన్ సేవకులందరూ కూడా పాల్గొన్నందుకు అందరు కూడా అందరి తరఫున మరి ప్రభుత్వానికి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామముకు స్తోత్రం కలుగాక. హల్లెలూయా. మరి మన తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు చాలా చక్కని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కని కార్యక్రమాన్ని చేపట్టారు. క్రైస్తవులను అందరినీ సమానంగా ప్రేమిస్తూ వారు వారి క్యాబినెట్ క్రైస్తవులకు ఒక విలువైన ఒక స్థానాన్ని ఇస్తూ వారు అన్ని విలువలను కాపాడుకుంటూ అన్ని మతాల విలువలను కాపాడుతూ ముందుకు సాగుతున్న ఉన్నారు. వారిని బట్టి దేవునికి స్తోత్రములు. మరి వారిని వారి యొక్క క్యాబినెట్ను దేవుడు దీవించి ఆశీర్వదించాలి. ముఖ్యంగా యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి చీకటి మయంగా ఉన్నటువంటి మానవుల బ్రతుకును వెలుగుమయంగా చేయడానికి ఒక రక్షణను తీసుకొని వచ్చి దేవుడు ఈ లోకంలోనికి గొప్ప వెలుగును తీసుకొని వచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రములు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ప్రభుత్వం వారు బాధ్యతగా తీసుకొని అన్ని మతాలు అందరు మనుషులు సమానము అనే లౌకికవాదాన్ని వాళ్ళు చేతబుచ్చుకొని బాధ్యతగా ఈ యొక్క ప్రోగ్రాముకు వాళ్ళు మరి ఏర్పాటు చేసినందుకు, అవి మరి ప్రోగ్రాం విషయంలో ఆర్కేపురం ఈ ప్రోగ్రాం విషయంలో వాళ్ళు బాధ్యత వహించినందుకు మరి గవర్నమెంట్ వారికి కూడా మా వందనాలు తెలియజేస్తున్నాము. మరి గవర్నమెంటు మంచి పరిపాలన చేయలాగున, సీఎం గారు కూడా మంచి ఆరోగ్యంగా ఉండి మంచి పరిపాలన చేయలాగున, మంత్రివర్గం కానీ మరి ఎమ్మెల్యేస్ కానీ మరి పై ఆఫీసర్స్ కానీ అందరూ కూడా మంచి పరిపాలన చేయలాగున మేము ప్రార్థిస్తాము, మేము నమ్ముతాము. దేవుడు వాళ్ళకు తోడై ఉంటాడని మేము నమ్ముతాము. నేను నా మాటలు ముగించుకుంటున్నాను.
ప్రభు నామమున వందనాలందరికీ. ప్రభుత్వం వారు మరి క్రైస్తవుల పట్ల ఎంతో మరి ప్రేమ చూపిస్తూ ఈ యొక్క ప్రేమ విందు భోజనాలు ప్రతి డివిజన్లో ఈ విధంగా మహేశ్వరం నియోజకవర్గంలో మన ఆర్కేపురం డివిజన్లో ఈ విధంగా జరగడం, ఆర్కేపురం డివిజన్లో క్రైస్తవులు పాస్టర్లు అందరూ కలిసి ఈ విధంగా ప్రేమ విందు చేసుకోవడం ప్రభుత్వం వారు కల్పించడం బట్టి వందనాలు. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున, వారి క్యాబినెట్ మంత్రులందరినీ ప్రభు మంచి ఆరోగ్యాలు దయచేయలాగున వారు ఇంత ఘనంగా ప్రేమ విందు ఇచ్చినందుకు ప్రభు నా వందనాలు తెలియపరుచుకుంటున్నాను.